మా చూడండి, హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఏ సైజ్ హ్యాండ్కి ఎంత డౌన్ చేసుకోవాలి, ఎంత లూజ్ వస్తే ఆర్మ్ రౌండ్ అంతా ఎలా చూసుకోవాలి అనేది చూడండి. ఫస్ట్ చిన్న షార్ట్ హ్యాండ్ చూడండి. ఎప్పుడైనా కూడా హ్యాండ్స్కి ఐదు ఇంచీలు హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు ఐదు ఇంచీలు లోపు ఎంత వచ్చినా సరే దానిలో సగం తీసుకోవాలి ఆర్మ్ డౌన్ కోసం. అర్థమైందా? అలా కాకుండా ఐదు ఇంచుల పైన అంటే ఆరు నుంచి పది ఇంచీల వరకు హ్యాండ్ డౌన్ ఎంత చేసుకోవాలి, త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. అర్థమైందా? ఐదు ఇంచీల లోపల వస్తే ఐదు వచ్చినా సరే ఐదు నాలుగు మూడు ఎంత వస్తే దాంట్లో సగం పెట్టుకోవాలి ఆర్మ్ డౌన్కి. అలా కాకుండా ఆరు నుంచి పది ఇంచీల దాకా వచ్చింది అనుకోండి, మనకి షార్ట్ హ్యాండ్ అయితే సిక్స్ ఇంచెస్ దాకా వస్తుంది. ఈ టెన్ వరకు ఎలా వస్తుంది, ఎల్బో హ్యాండ్ వస్తుంది.
Elbow hand
ten inches eleven inches అలా వస్తుంది ఎల్బో హ్యాండ్. అలా వచ్చినప్పుడు మూడు ఇంచులు తీసుకోవాలి. అదే మనకి టెన్ పైన త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అంటే ఎక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. త్రీ బై ఫోర్త్ కానీ ఫుల్ హ్యాండ్ కానీ అలా తీసుకునేటప్పుడు ఇంకెంత వచ్చినా సరే త్రీ అండ్ హాఫే తీసుకోవాలి. టెన్కి అబో, టెన్ అబో ఎంత వచ్చినా
Three and half.
Three and half తీసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు షార్ట్ హ్యాండ్ చూడండి. షార్ట్ హ్యాండ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ హ్యాండ్ తీసుకోవాలి అనుకుందాం. లెంత్ ఫోర్ ఇంచెస్ ఉంది అనుకుందాం.
four inches
Length four inches, hand loose వచ్చేసి లూజ్ ట్వెల్వ్ ఇంచెస్ ఉంది అనుకుందాం. సరేనా? ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి? ఫస్ట్ క్లాత్ ఫోల్డింగ్ వైపే వేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ ఉండే వైపే మార్కింగ్ చేసుకోవాలి. లెంత్ ఎంత?
four inches.
Four inches కదా, దీనికి ఒక ఇంచు కలుపుకొని ఐదు ఇంచులు తీసుకోవాలి. కింద నుంచి ఐదు ఇంచులకు ఒక మార్కింగ్. ఇప్పుడు ఐదు ఇంచులు తీసుకున్నప్పుడు ఎంత తీసుకోవాలి hand down? Two and half కాదు, ఎందుకంటే మన లెంత్ ఎంత?
దాంట్లో సగం తీసుకోవాలి.
ఫోరే తీసుకుంటున్నాం. మనం ఖర్చుల్ని లెక్క పెట్టుకోకూడదు, ఖర్చులు తీసేసేయాలి.
ఆ లెంత్లో సగం తీసుకోవాలి madam.
మన హ్యాండ్ పొడవు ఎంతో దాన్నే చూసుకోవాలి. మన హ్యాండ్ పొడవు నాలుగే, మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రాగా ఐదు ఇంచులు తీసుకున్నాం, నాలుగే కాబట్టి అప్పుడు రెండు ఇంచులే కదా డౌన్ చేసుకోవాలి. రెండు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసేయండి.
అవును madam.
హ్యాండ్ లూజ్ ఎంత?
Twelve అంటే
Twelve.
ట్వెల్వ్ ఇంచెస్. దీన్ని డివైడెడ్ బై టూ చేస్తే ఎంత వచ్చింది?
Six madam.
Six.
Six. ఈ సిక్స్ ఈ కింద మార్కింగ్ చేయండి.
సరేనా? సిక్స్ మార్కింగ్ చేస్తారు. తర్వాత ఆమ్ రౌండ్ కూడా, ఆమ్ రౌండ్ ఎలా కొలుచుకుంటాం? ఇది కదా ఆమ్ రౌండ్, టేప్ పెట్టేసి ఆమ్ రౌండ్ కొలుచుకుంటాం కదా. ఇప్పుడు మనకి పదహారు ఇంచీలు ఆమ్ రౌండ్ వచ్చింది అనుకుందాం ఈ అమ్మాయికి. పదహారు ఇంచీలు ఆమ్ రౌండ్ వస్తే పదహారు వచ్చింది, డివైడెడ్ బై ఎనిమిది, రెండు ఎంత?
ఎనిమిది మేడం.
ఎనిమిది ఇంచీలు వస్తుంది. అంటే నాకు ఇక్కడ రౌండ్ ఎనిమిది ఇంచీలు రావాలి. ఇక్కడ ఎనిమిది ఇంచీలు రౌండ్ రావాలంటే ఇక్కడ ఎంత మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఎనిమిది ఇంచీలు రావాలంటే ఏడు ఇంచీలు మార్కింగ్ చేయండి. ఇక్కడ ఎంత చేసాం?
Six madam.
Six కదా, ఇక్కడ సెవెన్. ఈ పొడవు పెరిగే కొంది దీనికి దీనికి డిస్టెన్స్ కూడా పెరుగుతూ వస్తుంది. ఇది షార్ట్ హ్యాండ్ కదా, దీనికి దీనికి ఎక్కువగా ఉండదు డిఫరెన్స్. ఏంటి ఇక్కడ సిక్స్ తీసుకున్నాము, ఇక్కడ మనకి ఎయిట్ ఇంచెస్ రౌండ్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ తగ్గించుకొని సెవెన్ పెట్టుకున్నాం అనుకో, ఈ రౌండ్ గీసేసరికి రౌండ్ ఎనిమిది రావాలి మనకి. అర్థమైందా? మనకి రౌండ్ ఎంత కావాలో దానికన్నా ఒక ఇంచు తగ్గించుకొని ఈ లూజ్ అనేది పెట్టుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను కొలిచి చూపిస్తాను. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా, ఇక్కడ నుంచి హ్యాండ్ ఇట్లా డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకుందాం. ఈ రౌండ్ ఎనిమిది రావాలి కదా, వచ్చిందో లేదో చూడండి. వచ్చిందా?
వచ్చింది మేడం.
కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ వస్తుంది. లేదు నాకు ఈ రౌండ్ సెవెనే రావాలి, పద్నాలుగు ఇంచులే ఆమ్ రౌండ్ ఉందనుకో, అప్పుడు ఇక్కడ ఆరు ఇంచులు తీసుకున్నారనుకోండి, ఈ రౌండ్ ఏడు ఇంచులు వచ్చేస్తుంది. అర్థమైందా? ఇది కరెక్ట్గా తీసుకునే మెజర్మెంట్. ఇలా తీసుకుంటే మనకి ఏమేమి కొలతలు కావాలి హ్యాండ్ కట్ చేసుకోవాలంటే hand length, hand loose, arm round, ఈ మూడు కొలతలు కరెక్ట్గా తీసుకున్నారనుకోండి హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
Arm
అర్థమైందా? లోత్ అనేది ఎలా తీసుకుంటాము ఇక్కడ చూడండి. ఇది కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసేయాలి. నేను మీకు కటింగ్లో కూడా చూపిస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ వన్ ఇంచ్ స్ట్రైట్గా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ స్ట్రైట్గా తీసుకున్న దగ్గర నుంచి ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఖర్చులతో సంబంధం లేదు, ఈ చివరి మార్కింగ్ దగ్గరికి ఎంత వచ్చిందో చూడండి. ఎంత వచ్చింది? ఆరున్నర వచ్చింది. ఆరున్నరలో సగం ఎంతమ్మా? మూడు కాలు.
మూడు కాలు.
మూడు కాలు దగ్గరికి ఒక మార్కింగ్ చేసేయండి. ఇక్కడి నుంచి మన సైజుని బట్టి హాఫ్ ఇంచు ముక్కాలు ఇంచు వరకు వస్తుంది లోతు. పెద్ద సైజులో అయితే ముక్కాలు ఇంచు వరకు వస్తుంది, చిన్న సైజులో హాఫ్ ఇంచు చాలు. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు, ఎట్లా హాఫ్ ఇంచు? ఇక్కడ నుంచి హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసేయండి. చేసుకున్న తర్వాత ఇట్లా క్రాస్గా ఇక్కడ నుంచి మళ్ళీ ఇది క్రాస్గా ఇలా లోతు తీసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలని. ఇప్పుడు అదే ఎల్బో హ్యాండ్ ఇంకోటి చూద్దాం. ఎల్బో హ్యాండ్ ఎట్లా? ఎల్బో ఎల్బో హ్యాండ్కి పొడవు ఎంత వస్తుంది? పది ఇంచీలు.
పది
ఎక్కువ శాతం పది ఇంచీలు వస్తుంది, పదకొండు వస్తుంది. ఇంకేదో బాగా పొడవుగా ఉండే వాళ్ళకి మాత్రం పన్నెండు వస్తుంది, అంతవరకే. ఇంకా పది నుంచి పన్నెండు వరకు వస్తుంది ఎల్బో హ్యాండ్కి. పొడవు చూడండి, పది ఇంచీలు పొడవు వస్తే ఎంత పెట్టుకోవాలమ్మా?
మూడు ఇంచులు హ్యాండ్ హ్యాండ్
పదకొండు ఇంచీలు పొడవు పెట్టుకోవాలి.
పొడవు
పదకొండు ఇంచులు.
పదకొండు ఇంచీలు పొడవు. Hand loose hand loose twelve అనుకుందాం. చూడండి ఇక్కడ రాస్తాను. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, లూజ్ వచ్చేసి
Twelve inches
టెన్నే తీసుకుందాం, లూజ్ కూడా ten. Arm round arm round ఏం మారదు, ఎల్బో హ్యాండ్కైనా షార్ట్ హ్యాండ్కైనా దేనికైనా ఆర్మ్ రౌండ్ ఏం మారదు. హ్యాండ్ లూజ్ మాత్రం కిందకు వచ్చే కొంది మనకి సన్నగా వస్తుంది కాబట్టి కొంచెం తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అదే పదహారు ఇంచీలు డివైడెడ్ బై టూ తీసుకుంటే eight inches వస్తుంది.
eight inches
ఇప్పుడు ఇక్కడ డౌన్ చూడండి, టెన్ ఇంచెస్కి ఎంత తీసుకోవాలి down?
three inches madam.
Six నుంచి టెన్ వరకు ఎంత ఎంత వచ్చినా సరే త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు కింద లూజు లూజ్ ఎంత? టెన్ కదా. టెన్ డివైడెడ్ బై టూ ఎంత?
Five inches madam.
Five inches. Extra ఖర్చుల కోసం తీసేసుకున్నాం. తర్వాత ఇక్కడ ఇక్కడ ఎంత తీసుకోవాలా? Arm round same seven inches. ఎందుకు మనకు ఆర్మ్ రౌండ్ సిక్స్టీన్ రావాలి అంటే ఈ రౌండ్ ఎయిట్ రావాలి, సిక్స్టీన్లో సగం ఎయిట్ రావాలి. ఇక్కడ రౌండ్ ఎయిట్ రావాలంటే ఇక్కడ సెవెన్ తీసుకోవాలి కదా.
మనం సెవెన్ తీసుకోవాలి.
ఇక్కడ సెవెన్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఒక లైన్ గీసేయండి ఖర్చుల కోసం ఎక్స్ట్రా. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ స్ట్రైట్గా, అక్కడి నుంచి
డౌన్ చేసుకుంటాం.
డౌన్ చేసుకుంటూ రావాలి. అర్థమైందా హ్యాండ్? తర్వాత లోతు సేమ్ దీనికి ఎలా తీసుకున్నామో దానికి కూడా అలాగే ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వరకు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు.
ఫోల్డింగ్ చేసి
ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ హ్యాండ్ ఏంటి?
three by four madam.
Three by fourth hand.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి కూడా లెంత్ ఎంత? త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి లెంత్ ఎంత వస్తుంది? Fifteen inches, sixteen Inches అలా వస్తుంది.
Fifteen inches.
సెవెంటీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ అట్లా వస్తుంది. ఇప్పుడు దీనికి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకుందాం. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్, లూజ్ వచ్చేసి eight.
Eight.
Arm round arm round దీనికి మారుద్దాము. ఆర్మ్ రౌండ్ ఒక ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకుందాం. ఆర్మ్ రౌండ్ ఫోర్టీన్ అంటే డివైడెడ్ బై టూ చేస్తే ఎంత?
Seven inches madam.
Seven inches వస్తుంది. ఇప్పుడు చూడండి పొడవు ఎంత ఉంది? సిక్స్టీన్ కదా. సిక్స్టీన్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే Seventeen.
Seventeen inches madam.
ఎక్కడ దాకా వచ్చింది? ఇక్కడ దాకా వచ్చింది, సెవెంటీన్కి వచ్చింది. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత?
Eight inches madam.
Eight కదా. ఎయిట్ డివైడెడ్ బై టూ ఎంత?
Four.
Four. Extra ఖర్చుల కోసం పెట్టేసుకున్నాం. సేమ్ అంతే. ఇక్కడ నుంచి డౌన్ ఎంత చేసుకోవాలమ్మా?
Three and half తీసుకోవాలి.
ఎంత? టెన్ పైన ఎంత వచ్చినా సరే three and half down చేసుకోవాలి కదా.
Ten ten above. Three and half
కాబట్టి ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ డౌన్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ లూజ్ ఎంత రావాలి? ఆర్మ్ రౌండ్ ఆర్మ్ రౌండ్ మనకి ఏడు ఇంచులు రావాలి. ఇక్కడ రౌండ్ ఏడు రావాలంటే మనం ఇక్కడ ఎంత లూజ్ తీసుకోవాలి?
six తీసుకోవాలి మేడం.
arm loose సిక్స్ తీసుకోవాలి.
Six inches.
సిక్స్ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచు, అక్కడి నుంచి కరువు తీసుకోవాలి ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం. అర్థమైంది కదా? ఇది మనకి three by fourth hand.
Three by four
Full hand చూద్దాం ఇప్పుడు. ఫుల్ హ్యాండ్ అనుకోండి. ఫుల్ హ్యాండ్కి లెంత్ వచ్చేసి twenty, twenty one, twenty two అలా వస్తుంది, ట్వంటీ పైన వస్తుంది.
twenty inches.
ఇప్పుడు నేను ఇక్కడ లెంత్ ట్వంటీ ఇంచెస్కి చెప్తా చూడండి. Length twenty, loose
Loose
seven eight పెట్టుకుందాం, ఎయిట్ పెట్టుకుందాం. ఆర్మ్ రౌండ్ ఫిఫ్టీన్ తీసుకుందాం దీనికి, సరేనా? ఫిఫ్టీన్ డిఫరెంట్గా చూద్దాం. తర్వాత లెంత్ ట్వంటీ అంటే ఎంత పెట్టుకోవాలా?
twenty one.
Twenty one.
తర్వాత లూజు ఎయిట్ అంటే ఎయిట్ డివైడెడ్ బై టూ ఎంత?
టూ చేస్తే four inches madam.
Four inches. Down ఎంత చేసుకోవాలి? Arm down three and half down చేసేసుకున్నాం.
Three and half madam.
తర్వాత ఆర్మ్ రౌండ్ ఎంత కావాలి? ఫిఫ్టీన్ ఇంచెస్ కావాలి కదా. ఫిఫ్టీన్ డివైడెడ్ బై టూ చేస్తే ఎంత? Seven point five.
Seven point five madam.
మనకి arm round seven point five కావాలంటే ఆర్మ్ లూజ్ ఎంత తీసుకోవాలి?
Six point five తీసుకోవాలి madam.
six point five తీసుకోవాలి. సిక్స్ పాయింట్ ఫైవ్కి మార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి వన్ ఇంచ్ స్ట్రైట్గా తీసుకొని అక్కడి నుంచి కరువు చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాం. చూడండి ఇక్కడ సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. అది చెక్ చేసుకోండి ఒకసారి. చెక్ చేసుకున్నాకే కట్ చేయండి. సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా.
వచ్చింది madam.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్, ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రా. అర్థమైందా ఏమ్మా? ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ పొడవు, ఇక్కడ ఎంత లెంత్?
Fifteen
seventeen, ఇక్కడ లెవెన్, ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. అర్థమైందా? Short hand, elbow hand, three by fourth hand, full hand.
three by four full hand.
అవి లోతు తీసుకునే విధానం మాత్రం సేమ్ అంతే. వీటికి ఎలా లోతు అయితే తీసుకున్నామో హాఫ్ చేసుకొని అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని కరువు చేసుకోవాలి. వాటికి కూడా అంతే తీసుకోవాలి లోతు. అర్థమైందా?